హాయ్ అండి, welcome to Ruthu Praba 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఇంట్లో ఇల్లాలను చూసి ఏదైనా మనం ఎలా ఉంది ఏంటి అన్నది ఫస్ట్ చెప్తారు. ఫస్ట్ మనల్ని చూసిన తర్వాతనే మన ఇల్లు ఎలా ఉంది అన్నది కూడా తెలుస్తూ ఉంటుంది. ఎప్పుడైనా మనం ఎంత నీట్గా ఉంటామో మన ఇల్లు కూడా మనం అంత నీట్గా ఉంచుకుంటాము. ఎప్పుడు ఫస్ట్ మన గడప దగ్గర ఎలా ఉందో చూసి ఇంట్లో ఎలా ఉందో ఊరికనే చెప్పొచ్చు. అప్పుడు మా మామయ్య ఉన్నప్పుడు కూడా అంతే అనేది, ఇంట్లో ఇల్లాలని చూడాలి ఫస్ట్, తర్వాత ఇంట్లో ఎలా ఉందో అన్నది ఊరికనే అర్థమైపోద్ది అని అయితే చెప్పిద్ది. ఎప్పుడైనా ఇలా చెప్తూ ఉంటాడు. అందుకే నాకు ఈరోజు ఒక ఆలోచన అయితే వచ్చింది, మీతో కూడా షేర్ చేసుకున్నాము చెప్దామన్న ఆలోచన అయితే వచ్చింది. ఈరోజైతే నేనైతే మార్నింగ్ లేచాక ఏం పని చేస్తున్నాను, మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఏం పని చేస్తాను ఏంటి అన్నది టైమింగ్తో సహా మీతోనైతే చెప్తాను. ఫస్ట్ అయితే 6కి లేస్తాను నేను. అంతకుముందు అయితే 5కి లేచేదాన్ని. ఇప్పుడైతే చలికాలం మొదలైంది కదా, ఇప్పుడైతే నేను 6కి లేస్తున్నాను. 6కి లేచిన తర్వాత మార్నింగ్ లాంగ్లోనే ప్రేయర్ చేసుకుంటాను. ప్రేయర్ చేసుకున్నాక బయటకు వచ్చేసి మంచిగా కిచెన్ రూమ్ కాడైతే ఎలా ఉందో చూస్తా ఒకసారి. చూడంగానే నాకు మంచిగా అనిపించదు అనుకో. ఇక నేను ఏం చేస్తాను, ఎమ్మటే నీళ్ళు తెచ్చుకొని కిచెన్లోని మొత్తం పొయ్యి కాడ మొత్తం క్లీన్ చేసి శుభ్రంగా చేసుకుంటాను. పొయ్యి కాడ క్లీన్ లేకపోతే అస్సలు నాకు నచ్చనే నచ్చదు. చీమలు తయారవుతాయి, ఆడే సన్న దోమలు తయారవుతాయి, అసలు ఎంత చికాకుగా ఉండిద్దో. అట్లా ఉండటం వల్ల మనకే ఆరోగ్యానికి మంచిది కాదు. అందుకే నేను ఎప్పటికప్పుడు, మీరు గమనిస్తారో లేదో, నేను ఎప్పటికప్పుడు పొయ్యి శుభ్రం చేస్తూ ఉంటాను. దాంట్లో నాకు ఎక్కువ ఖర్చు ఉండిద్ది, ఎక్కువ నేను వంటకాడే ఎక్కువ ఉండటం వల్ల నాకు బాగా ఊరికే క్లీన్ చేసుకోవటమే సరిపోయిద్ది. నేను వంటకాంలో క్లీన్ చేసుకుంటా, మళ్ళీ మార్నింగ్ కూడా ఒకసారి అయితే క్లీన్ చేస్తా. మార్నింగ్ క్లీన్ చేస్తే ఖచ్చితంగా కడుగుతాను, ఈవినింగ్ ఎట్ట క్లీన్ చేస్తే పై పైన అయితే తూడ్చేస్తాను. కానీ నీట్గా ఉండటానికే ట్రై చేస్తాను, ఎందుకంటే నాకు అలా ఉండటమే ఇష్టము. ఇక తర్వాత ఏం చేస్తా, బయట ఊడ్చేసి వచ్చిన తర్వాత ఈ కిచెన్ రూమ్ ఇదంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇక ముందైతే పాలు కాబెడతాను. ఒక్కోసారి అయితే నాకు తెలిసినైతే నేనైతే ఫస్ట్ ఖచ్చితంగా అన్నమే పొయ్యి మీద పెడతాను. ఎందుకంటే మా పిల్లలైతే స్కూల్కి వెళ్తారు, ఇక బావ అయితే పనికి వెళ్తాడు కదా, అందుకే ఫస్ట్ లేయంలోనే అన్నమే పొయ్యి మీద పెడతాను. అన్నం పొయ్యి మీద పెడితే నేను ఏదైనా పని చేసుకునే లోపు అన్నం అయిద్ది. తర్వాత పాలైతే ఎమ్మటే కాగుతాయి కదా, తర్వాత పాలు పెట్టుకుంటాను. ఇక ఈ రోజైతే పొయ్యి ఖాళీగా ఉందని అటు సైడ్ ఫస్ట్ పాలు పెట్టాను, తర్వాత అన్నం పెట్టేశాను. నీళ్ళు కూడా కాగబెట్టుకోవాలని ఇవైతే రెడీ చేస్తున్నాను. ఇక అంతలోకి ఆడ ఈ కాగేలోపు నేను ఇది ఊడ్చేసుకున్నామని అయితే గది అయితే శుభ్రంగా అయితే ఊడ్చేస్తున్నాను.
బయట క్లీన్ చేసుకొని ఇంట్లో క్లీన్ చేసుకొని ఉండటమే నాకు ఇష్టము. ఎప్పుడైనా మనల్ని చూసే ఏది ఎలా ఉన్నారు ఇల్లు, ఈ కోడలు ఎలా ఉంది అన్నది ఊరికనే అర్థమైపోయింది. ఇక ఈరోజు అయితే దోసకాయ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అందుకే దోసకాయ అయితే పొట్టు తీస్తున్నాను. మీరు దోసకాయ కర్రీ ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే పొట్టు తీసే చేస్తాను. ఎందుకు అంటే మా పిల్లలకి ఇలా ఉంటేనే ఇష్టము. మళ్ళీ తొక్కు ఉంటే వాళ్ళకి నచ్చదు, అది తగలటం వల్ల తినలేకపోతారు. అందుకే పొట్టు తీసి చేస్తే మసాలా మంచిగా అల్లం పేస్ట్ వేస్తే ఖచ్చితంగా చికెన్ కర్రీ లాగా మటన్ కర్రీ లాగా ఉండిద్ది. ఎప్పుడైనా గమనించారో లేదో దోసకాయ కర్రీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఒక్కసారి తింటే మళ్ళీ తినాలి అనిపించేలాగా అంత బాగుంటుంది. నేనైతే ఇలా అయితే చేస్తాను ఎప్పుడైనా కానీ. ఇక పొట్టు అయితే తీసాను, కట్ చేశాను. ఇక కర్రీకి అయితే తాలింపు చేయటానికి అయితే ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేసింది వీడియో వచ్చింది అనుకున్నా, అదైతే రాలేదు. ఇక ఆనియన్స్ పచ్చిమిర్చి వేసాను, జీలకర్ర కూడా వేసాను. ఎప్పుడైనా ఆనియన్స్ మంచిగా మగ్గనివ్వాలి, అప్పుడే మనకి కర్రీ అనేది టేస్ట్ ఎక్కువ వస్తుంది. అల్లం పేస్ట్ వేస్తే అల్లం పేస్ట్ కూడా మంచిగా మగ్గాలి. అల్లం పేస్ట్ వేయటం వల్ల ఆ టేస్ట్ వేరే ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. మేము అన్ని విధాలుగా అయితే నేనైతే అల్లం పేస్ట్ ఉపయోగించను. ఇక ఇట్లా దోసకాయ కర్రీ ఏమన్నా చేసుకున్నప్పుడే నేను ఉపయోగిస్తూ ఉంటాను, లేకపోతే ఉపయోగించను నేను. ఇక ఇప్పుడైతే టమాటాలు కూడా వేస్తున్నాను. ఇటు సైడ్ అయితే సేమ్గా స్వీట్ చేద్దామని అయితే అనుకున్నాను, అందుకే వాటర్ అయితే పెట్టాను. వాటర్ వేడవుతుంది. ఇక ఒక్క పొయ్యి మీద చేయడం నాకు చాలా అంటే ఇబ్బంది అవుతుంది. యువతల పొయ్యి అయితే అస్సలు రావట్లేదు. ఇక దాన్నే ఎట్లకట్లా చేసుకుంటూ అయితే చేస్తున్నాను. ఇక కారం, ఉప్పు, కారం, పసుపు అన్నీ అయితే వేసాను. మగ్గింది, కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇక నేను తిప్పేటప్పుడు తీద్దామనుకున్నా, ఇక పనిలో ఉండి తీయలేకపోయాను. ఇక అటు సైడ్ అయితే సేమియా అయితే ఉడుకుతుంది. అంతలోకే నేను బెల్లాన్ని కరగబెట్టుకొని స్వీట్లో పోద్దామని ఆలోచన అయితే వచ్చింది నాకు, అందుకే నేను అలా చేస్తున్నాను. ఎప్పుడైనా మనం బెల్లం సేమియా కేసరి ఇలాంటివి చేసేటప్పుడు బెల్లం డైరెక్ట్గా వేయటం వల్ల తొందరగా అయితే కరగదు, అందుకే నేను మరగబెట్టాను. అంతలోకి అవి మరిగేలోపు పాలు పోద్దాం, పిల్లలకైతే టైం అవుతుంది, చాకోస్ వేద్దామని పాలు అయితే పోస్తున్నాను. పాలు ఇంకా తొందరగా కాగిన తర్వాత కొద్దిసేపు ఫ్యాన్ కింద పెట్టేసి చల్లార్చి అయితే పోస్తాను. పాలైతే ఇప్పుడు కాగాయి కదా, కాగిన తర్వాత నేనైతే గిన్నెలలో 3 గిన్నెలు కరెక్ట్గా పెట్టుకొని అయితే పోస్తాను. ఊకూకైతే పోయేది కాదు కదా, అందుకే ఒక్కసారి అయితే పోస్తాను. ఇక పిల్లలకి ఇప్పుడైతే పాలు అయితే రెడీ చేస్తున్నాను. మార్నింగ్ అయితే పాలు ఇలా చాకోస్ వేసి పోస్తాను. ఈవినింగ్ అయితే ఒక్కోసారి ఏమో బూస్ట్ ఉంది, బూస్ట్ వేస్తాను. ఈవినింగ్ కంపల్సరీగా బూస్ట్ వేసి అయితే తాపిస్తాను.
ఇక మా పిల్లలకి ఇంట్లో ఏది ఉంటే అదే వేసి పెడతాను, ఎందుకంటే వాళ్ళు అడిగిందే పెడతాను. నేను సొంతంగా ఏదైనా పెట్టను కూడా, ఎందుకు అంటే వాళ్ళు ఇష్టపడరు అట్ట తినటం వల్ల. ఇట్లా తినటం ఇష్టపడతారు కానీ అట్ట తినటం అయితే అస్సలు ఇష్టపడరు. అందుకే నేను ఇలా పెడుతూ ఉంటాను ఎప్పుడైనా కానీ. పిల్లలకైతే పాలు పోసాను. ఇక నేను చెప్పాను కదా బెల్లం కరగబెట్టేస్తానని, బెల్లం కరగబెట్టి అయితే సేమియాలు అయితే వేసాను. అలా నేను ఏమీ వేయలే, ఒక్క బెల్లమే వేసి స్వీట్ అయితే చేశాను. ఎందుకంటే మా పిల్లలు అలా ఇష్టపడుతూ తినరు. నేను జీడిపప్పులు అవి వేసానంటే తక్కువ తింటారు, ఇట్లా ఎక్కువ తింటారు వాళ్ళు. సేమియా ఏమంటారు పరమాన్నం లాగా ఉంటుంది, జారు మింగినట్లు ఇట్లా తింటారు. ఇక అందుకే వాళ్ళకి స్నాక్స్కి పెడదామని అయితే ప్రిపేర్ చేశాను. ఇక్కడైతే లంచ్ అయితే కట్టేస్తున్నాను పిల్లలకి. దోసకాయ కర్రీ చేశాను ఈరోజు. ఇక అదే అన్నం అయితే ఒక బాక్స్లో పెడుతున్నాను, కర్రీ ఒక బాక్స్లో వేస్తున్నాను. ఈ మధ్యనైతే నేను అసలు కలపట్లేదు, అంతకుముందు కలిపాను కానీ ఈ మధ్యన కలపట్లే. మా పెద్దోడు అంటాడు, మమ్మీ నేనైతే ఇట్లానే తింటాను, నువ్వు అసలు కలపొద్దు మమ్మీ అని అయితే చెప్తాడు. అందుకే ఇక నేను అప్పటి నుండి కలపటం అయితే బంద్ చేశాను, ఇట్లా కలిపి పెట్టడమే చేస్తున్నాను. ఇక కర్రీ అయితే వేస్తున్నాను బాక్సులలో. కర్రీ అయితే చాలా బాగుంది, ఎందుకో తెలియదు నేను దోసకాయ కర్రీ చేస్తే అసలు ఎంత బాగుంటుందో. బావ అయితే ఊరికే బాగా చేస్తావు నువ్వు అంటే, అసలు మా బావకి దోసకాయ కర్రీ బెండకాయ కర్రీ అంటే అస్సలు ఇష్టమే ఉండదు. కానీ నేను చేసిందంటే ఖచ్చితంగా తింటాడు కూడా, నచ్చిద్ది అని అయితే తింటాడు. ఎప్పుడైనా మనం చేసే వంటలు అలా చూసుకొని అయితే చేసుకోవాలి, మనం తినే కన్నా మన భర్త తినేలాగా చూసుకోవాలి ఎప్పుడైనా. ఇక ఈ కర్రీ అయితే ఇప్పుడైతే ప్రిపేర్ చేసి నేనైతే బాక్స్ అయితే కట్టాను. మీరైతే చూసారు కదా ఎలా చేశాను ఏంటి అన్నది. నార్మల్గా నేను వీడియోస్ పెడుతుంటే అసలు ఎవ్వరు సరిగా చూడట్లేదు, నాకు చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఈరోజు కూడా వీడియో అయితే పెడుతున్నాను, ఎక్కడి దాకా వెళ్ళిద్దో తెలియదు. ఇక ఎందుకో ఏమో మరి చాలా డల్లుగా వెళ్ళిపోతుంది, నాకు కూడా బాధ అనిపిస్తుంది. బాక్స్ అయితే రెడీ చేశాను. ఇక సేమియా అయితే నేను చెప్పాను కదా పలసగా చేస్తాను కొద్దిగానే, ఇక అట్లా అయితే చేశాను, పాయసం లాగైతే చేశాను, సేమియా పాయసం అయితే చేశాను. ఇంకా పిల్లలకైతే ఇప్పుడైతే అదే బాక్స్కి అయితే పెడుతున్నాను. బాక్స్కి అయితే అన్నం కట్టేశాను, ఇదేమో స్నాక్స్కి పెడుతున్నాను వాళ్ళు తినడానికి, స్వీట్ కదా స్నాక్స్కి అయితే పెడుతున్నాను. వాళ్ళకి నచ్చేలాగా వాళ్ళకి ఏది ఇష్టపడతారో అదే నేను పెడతాను ఎప్పుడైనా. ఇక మూతలు అయితే పెట్టేస్తున్నాను, బాక్స్ అయితే కట్టేశాను. ఇక తొందరగా అయితే ఈ రెడీ చేస్తాను, పిల్లలకి కూడా టైం అవుతుంది. ఇక నేనైతే దబదబ అయితే వెళ్ళాలి కదా, అందుకే అంతలోకి అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడైతే టీ అయితే ఇందాక పెట్టలేదు నేను, హడావుడిగా ఉండి టీ అయితే పెట్టలేదు. అందుకే ఈ టీ ఇక పిల్లల క్యారేజీ కట్టి పిల్లగాన్ని తోలొచ్చిన తర్వాత అయితే టీ పెట్టాను. పిల్లలు కానీ తోలొచ్చేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను నేను, ఇక సెల్ ఇంట్లోనే పెట్టేసాను, స్టాండ్కి పెట్టి మర్చిపోయాను. ఇక నేను వచ్చేలోపు అయితే ఇక మావారైతే పిల్లల్ని అయితే రెడీ చేయించిండు. ఇక నేను కూడా ఇప్పుడైతే రెడీగా తొందర తొందరగా అయితే పిల్లల్ని రెడీ చేయించి నేను ప్రేయర్కి అయితే వెళ్ళాలి. టీ అయితే పెట్టేశాను, టీ అయితే మరిగిద్ది. అంతలోకే ఇక అట్లనే జీలకర్ర నీళ్ళు అయితే బాగా పొద్దునైతే తాగలేదు.
అందుకే జీలకర్ర నీళ్ళు అయితే ఇప్పుడైతే వేడి చేసి ఇస్తున్నాను. జీలకర్ర నీళ్ళు కంపల్సరిగా రోజు చేసి అయితే ఇస్తున్నాను. నెల రోజుల నుంచి అయితే నేను ఇలా జీలకర్ర నీళ్ళు అయితే కంపల్సరిగా ఇస్తున్నాను. మా వీడియో ఎలా ఉందో చెప్పండి. నేనైతే ఇవైతే చేశాను, గ్యాస్ అయితే ఆఫ్ చేశాను కూడా. ఇక నచ్చినట్టయితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ నోటిఫికేషన్ అయితే మీకు వస్తూ ఉంటుంది. బెల్ అకౌంట్ని అయితే నొక్కండి. అయిపోయిన ఆప్షన్ కొత్తగా వచ్చింది కదా, అది కూడా చూడండి అండి.